Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి లోపల గుల్లగా పైన క్రిస్పీగా ఉండేటట్టు మైసూర్ బజ్జీ చేశానండి నేను. సో ఈ మైసూర్ బజ్జీ మనకి హోటల్ స్టైల్ అంటే హోటల్లో ఎలా వేస్తారు, స్మూత్గా ఉంటాయి కదా, అట్లా ఎట్లా రావాలి ఏంటనేది నేను మొత్తం నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలతలతో సహా చెప్పేశాను. సో మీరు కూడా ఒక్కసారి వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగా వస్తాయి. హోటల్లో కన్నా బాగా వస్తాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే మరి ప్రాసెస్ తెలియాలి కదా. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో మైసూర్ బజ్జీ ఎట్లా వేసుకుని మనము మనం పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా చాలా బాగున్నాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
మైసూర్ బజ్జీ కోసం మనం పిండి అయితే కలుపుకుందాము. నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి నేను బేకింగ్ సోడా బేకింగ్ సోడా వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను బేకింగ్ సోడా. అలానే తగినంత కళ్ళుప్పు వేస్తున్నాను, తగినంత కళ్ళుప్పు. ఇప్పుడు మనకి మెయిన్ వచ్చేసి నేను ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు మైదా వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒకసారి చేశాను. అప్పుడు ఏంటంటే నేను పెరుగు అలానే మైదా కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు మైదా అయితే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను రెండు కప్పులు మైదా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇంతకు ముందు నేను ఆయిల్ వేయలేదు. సో ఇలా ఆయిల్ వేస్తే మనకి చాలా స్పాంజీగా వస్తాయంట. సో అందుకని ఇప్పుడు ఆయిల్ వేసాను. సో ఇప్పుడు అంతా ఇప్పుడు మనం ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపేసుకుందాం ఫస్ట్. అప్పుడు అవసరమైతేనే వాటర్ వేసుకుందాము. చూడండి, మనకి ఇప్పుడు వాటర్ వేసుకుందాము. పెరుగు సరిపోలేదు, ఎందుకంటే ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు మైదా వేసాం కదా. సో అందుకని మనకి పెరుగు సరిపోలేదు కాబట్టి ఇప్పుడు మనకి కరెక్ట్గా పిండి ఎట్లా కావాలనుకుంటున్నామో అట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుంది మనకి. ఇలా మనము మనకి మైసూర్ బజ్జీ వస్తుందో లేదో ఇలా చెక్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు దీన్ని ఇలా ఇలా గిన్నె కలిసిపెట్టి మసాజ్ చేయాలి దీన్ని. ఇలా చేస్తే మనకి సేమ్ హోటల్లో చేస్తారు కదా అట్లా అట్లా చేస్తే స్పాంజీగా వస్తాయి. ఇలా ఐదు నుంచి పది నిమిషాలు ఇలా చేసామంటే మనకి మైసూర్ బజ్జీ చాలా సాఫ్ట్గా వస్తుంది.
ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మద్దన చేసిన తర్వాత అలా వదిలేయాలి. మనం నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకుంటామనగా ముందు రోజు రాత్రి కలిపేసి పెట్టేసుకుంటేనే బాగా ఈ పిండి అనేది బాగా పులుస్తుంది కాబట్టి మైసూర్ బజ్జీ బాగా వస్తాయి. సో నేను రేపు మార్నింగ్ వేస్తాను కాబట్టి ఇప్పుడు కలిపేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని మార్నింగ్ వేడివేడిగా మైసూర్ బజ్జీ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను మైసూర్ బజ్జీ వేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పిండి ఒకసారి చూద్దాము. చూసారా ఎలా పొంగిందో? సో ఒకసారి మన ఆయిల్ కల్ వేడెక్కే లోపల ఒక్కసారి మసాజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి గుల్లగా. ఇలా ఒక్క ఐదు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉంచేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మైసూర్ బజ్జీ వేసుకుందాం. ఓకేనా? మనకి ఆయిల్ అయితే బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు బజ్జీ వేసుకోవచ్చు. బజ్జీ వేసుకునేటప్పుడు చెయ్యి అనేది మనకి తడిగా ఉండాలి. ఇలా ఇలా తీసుకోవాలి. మనకి ఆయిల్ అయితే చాలా వేడిగా ఉండాలి. అన్నీ ఒక చోటుకి వెళ్ళినా మళ్ళీ ఈడిపోతాయి మనకి. చూసారు ఎలా ఈడుతున్నాయో, చాలా బాగా పొంగుతున్నాయి కదా. ఎస్, మొత్తం అన్నీ ఇలా వేసుకోవచ్చు. ఓకే, నేను ఇప్పుడు ఒక వాయి వేసాను. అవి మనం బాగా కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగాయో కదా. నేను ఎప్పుడూ ఆయిల్ వేసి చేయలేదు, పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేయలేదు. ఫస్ట్ టైం ఆయిల్ వేసా, భలే స్పాంజీగా వస్తున్నాయి. చూసారా ఎలా పొంగాయో. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేపుకొని తీసుకుందాము. చాలా బాగా వస్తున్నాయి. డెఫినెట్గా పిండి సేమ్ టు సేమ్ అట్లానే కలుపుకుని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చాయో కదా. ఇప్పుడు తీసేసుకుందాం పక్కకి. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చిందో. ఇలా రెండు వైపులా కలర్ వచ్చి అన్నీ తీసేసుకుందాము. ఇలా తిప్పుతూ ఉంటే మనకి రెండు వైపులా కూడా బాగా ఏగుతాయి. ఇలా మొత్తం అన్నీ తీసేసుకుందాము. చూడండి ఒక వాయి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు రెండో వాయి వేసుకుంటున్నాను నేను. చూడండి రెండో వాయి కూడా వేసుకున్నాను నేను. ఇవి కూడా మనకి రెండు వైపులా కూడా బాగా కలర్ వచ్చేలా వేపుకోవాలి. మళ్ళీ పొంగుతున్నాయి. ఇవి కూడా రెండు వైపులా కలర్ వచ్చేలాగా వేపుకుందాము. చూడండి ఫైనల్లీ మనకి ఇవి కూడా రెడీ అయిపోయినాయి. చూసారా, ఇవి కూడా పక్క తీసేసుకుందాము. మనకి బొండలు తీసిన తర్వాత ఇంకా కొంచెం కలర్ మారుతాయి. ఈ కలర్లో తీసేసుకుంటే మనకి తినడానికి కూడా బాగుంటాయి. చూసారా, ఫైనల్లీ మనకి ఇవి కూడా రెడీ అయిపోయింది. ఇవి కూడా పక్క తీసేసుకుందాము.
చాలా బాగా వచ్చినాయి కదా, చాలా స్పాంజీగా కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా పక్క తీసేసుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి మైసూర్ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగున్నాయి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, భలే ఉన్నాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పిండి కలిపే విధానం అది కరెక్ట్గా చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నేను కొలతలతో చెప్పాను. సో ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. చాలా సింపుల్గా మార్నింగ్ టైం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ హోటల్లో మనం వేస్తాం కదా అట్లానే వచ్చినాయి, చాలా చాలా బాగా వచ్చినాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. చూసారు ఎంత దూదుల్లా వచ్చినాయో మైసూర్ బజ్జీ, చాలా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. Okay, thank you for watching.